సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రాజకీయాల్లో సవాలు విసురుకోవడం, ఛాలెంజ్లు కాయడం షరా మామూలే. కానీ వాటి మీద నిలబడే రాజకీయ నాయకులు తక్కువ మంది ఉంటారు. ఫలితాలు తారుమారైతే ముఖం చాటేస్తారు. కాపు ఉద్యమ నేత, వైసీపీ లీడర్ ముద్రగడ మాత్రం మాట మీద నిలబడ్డారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ విజయం సాధిస్తే ముద్రగడ పద్మనాభిరెడ్డిగా తాను పేరు మార్చుకుంటానంటూ చేసిన శపథాన్ని నిలబెట్టుకున్నారు. పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వైసీపీ నేత వంగగీతపై ఘన విజయం సాధించడంతో చెప్పినట్టుగానే మాట తప్పకుండా ముద్రగడ తన పేరు మార్చుకున్నారు. ఎన్నికల ఫలితాలు రాగానే ప్రెస్ మీట్ పెట్టి పేరు మార్చుకుంటున్నట్లు ముద్రగడ తెలిపారు. తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చేందుకు గెజిట్ పేపర్స్ రెడీ చేసినట్లు తెలిపారు. 2-3 రోజులలో దరఖాస్తు చేయబోతున్నట్లు తెలిపారు. ఆ వివరాలు తెలుపుతామన్నారు. తాజాగా ఆయన పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మారుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో ముద్రగడ పద్మనాభం ఇక నుంచి పద్మనాభరెడ్డిగా మారారు. కాపు ఉద్యమ నేతగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న ముద్రగడ కొన్నేళ్లు క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉండి కాపుల కోసం పోరాటాలు చేశారు. కానీ గత ఎన్నికల ముందు మార్చి 27వ తేదీన కుమారుడితో కలిసి వైసీపీలో చేరారు. ఆయన పవన్ పై పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. కానీ ఎలాంటి పదవి ఆశించకుండా పార్టీలో చేరినట్టు ప్రకటించి ఊహాగానాలకు తెరదించారు. ముద్రగడకు వైసీపీ అధినేత పిఠాపురంలో వంగగీత గెలుపు బాధ్యతలు అప్పగించారు. దీంతో పవన్ ఓటమే లక్ష్యంగా పనిచేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన అధినేతపై తీవ్ర విమర్శలు, ఆరోపణలు కూడా చేశారు. ఈ క్రమంలోనే పిఠాపురంలో పవన్ గెలిస్తే పేరు మార్చుకుంటానని సవాల్ విసిరారు. అయితే పవన్ దెబ్బకు ముద్రగడ పేరు మార్చుకోవాల్సి వచ్చింది. ఈ అంశం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.